నేను మీ doctor Katamreddy Kaushik Reddy, consultant clinical and intervention pulmonologist at Medicover Hospital, Nellore. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకరికి ఆయాసం వచ్చింది అంటే ఎంత కష్టపడతారో అనేది మనకు తెలుసు. అదే ఒక చిన్న పిల్లకి ఆయాసం వచ్చిందని ఆ పాప ఎంత కష్టపడిందో అనేది మనం అడ్రస్ చేయడానికి ఈరోజు పెట్టాము. సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే, ఒక పాపది యాక్చువల్గా సత్య పేరు, ఒక 5 ఇయర్స్ పాపకి. అయితే పేషెంట్ కావలి నుంచి వచ్చారండి. సో కావలిలో యాక్చువల్గా ఒక 1 వీక్ బ్యాక్ వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇనిషియల్గా ఒక ఎక్స్రే తీశారండి. ఆ ఎక్స్రే ఇది. ఓకే, సో ఈ ఎక్స్రే పరంగా చూసుకున్నామంటే ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఓకే, సో ఇలాగ ఆయాస పడుతుంది ఈ పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి. సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరితిత్తుల్లో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయకీర్తి మేడంకి చూపించి, సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి. సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ, అంటే విదేశీ పదార్థం, అది ఏంటి అని ఇరుక్కొని పోయి ఉండింది లెఫ్ట్ సైడ్లో. సో మేము ఇమీడియట్గా మా కాడ ఉన్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది, అంటే ఊపిరితిత్తుల ఎండోస్కోపీ. సో ఈ ఊపిరితిత్తుల ఎండోస్కోపీ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ అంటాము. సో ఈ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ వేసి ఊపిరితిత్తుల్ని చూసామండి. చూసినప్పుడు అక్కడ ఫారెన్ బాడీ కనిపించింది. అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ బ్రాంకస్, అంటే మెయిన్ ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్కి పోయే మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉండింది. సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి, లేకపోతే ఏమవుద్దంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఇంకా పనిచేయకుండా పోతుంది. సో మనం ఏం చేసామంటే ఒక ఫోగాటి బెలూన్, ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి. ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్కపొడి, అంటే బీటిల్ నట్. అది ఏమైంటుంది అనుకొని మనము క్రాస్ చెక్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి ఒక్క పొడి వేసుకునే అలవాటు ఉంది. సో పాప ఒక్క పొడి మింగేసి అది బై మిస్టేక్ అది పొట్టలోకి పోకుండా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయింది. దాన్ని మా భాషలో ఏమంటాం అంటే ఆస్పిరేషన్ అంటాం.
నేను paediatrician doctor Uday Keerthi from Medicover Hospital, Nellore. So ఎందుకు ఆ పాప బీటిల్ నట్ తీసుకునింది అంటే ఫాదర్ని చూస్తూ ఉంది, సో తీసేసుకునింది. సేమ్ థింగ్ సాఫ్ట్ ఆబ్జెక్ట్స్ అనుకోండి, అవి స్వాలో చేసేస్తారు. Hard objects only betel nut అనే కాదు, డ్రై ఫ్రూట్స్, పీనట్స్ యూజువల్ ఇవి ఉంటాయి ఫారిన్ బాడీస్ లాగా. సో అవి ఆస్పిరేట్ చేసేసుకుంటారు, అది శ్వాస గొట్టంలోకి వెళ్ళిపోద్ది అనమాట. మనకి పొట్టలోకి వెళ్ళాల్సిన గొట్టంలో కాకుండా శ్వాస గొట్టంలోకి వెళ్ళి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి.
సో అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే పిల్లలకి సడన్గా చోకింగ్ ఎపిసోడ్ లాగా వస్తుంది, పట్టేసుకుంటారు గొంతు, విపరీతంగా కాఫ్ చేస్తారు. అంటే ఎందుకు చేస్తున్నారు, ఇప్పటి వరకు ఏదో నెమ్ముండి జలుబుండి దగ్గు అలా కాదు, ఉన్నట్టుండి నార్మల్గా ఆడుకుంటున్న పాప బేబీ దగ్గడము. సో ఇలాంటివి ఐడెంటిఫై చేసుకోవాలి, పేరెంట్స్ గమనించుకుంటూ ఉండాలి. ఏదన్నా అబ్నార్మల్గా అనిపించింది అనుకోండి, ఫస్ట్ ఇమీడియట్గా పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయ్యి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ పాప విషయంలో కూడా ఎక్స్రే చూసాం. ఎక్స్రే చూస్తే నార్మల్గా చూసామనుకోండి ఏం తెలుస్తుంది, ఓకే నెమ్ము ఉంది అని అనిపిస్తుంది, దానికి మందులు పెడతారు. సో యూజువల్గా జరిగింది అదే పాప విషయంలో కూడా. బట్ then response ఉండదు ట్రీట్మెంట్కి, మనకి ఇన్ని రోజులైనా కానీ ట్రీట్మెంట్కి రెస్పాన్స్ అనేది ఉండదు. సో ఓన్లీ వన్ ఇన్వెస్టిగేషనే మనకి దీన్ని గైడ్ చేస్తుంది. ఏంటి అంటే బ్రాంకోస్కోపీ. ఈ బ్రాంకోస్కోపీలో కూడా ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ, రిజిడ్ బ్రాంకోస్కోపీ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఫ్లెక్సిబుల్ ఉంది, రిజిడ్ బ్రాంకోస్కోపీ ఉంది. సో పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో flexible is much more easy to perform. Short జీఏలో చేసేయచ్చు, 5 to 10 minutes procedure. So ఇలాంటివి అంటే అర్లీగా ఇంటర్వ్యూన్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇది చూడండి లంగ్ ఎక్స్పాన్షన్ నార్మల్గా వచ్చేసింది. ఒక్కోసారి కొన్నిసార్లు మంత్స్ కూడా అయిపోతుంది. సో వన్స్ డ్యామేజ్ అయిపోతే ఆ లంగ్ని కొలాప్స్ అయిపోతే రీఇన్ఫ్లేట్ చేయడం అది కష్టం అవుతుంది. So just for the awareness purpose, parents be careful about children, particularly this age group.
పాపని ఎగ్జామిన్ చేస్తే చాలా బ్రెత్లెస్గా ఉంది, అంటే చాలా ఆయాసంగా ఉంది, ఊపిరి తీసుకునే వేగం చాలా ఎక్కువగా ఉంది, బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నాయి. కానీ ఇంకా ఈ పాపకి ఎమర్జెన్సీగా మనం చేయాలి అని సో అప్పటికప్పుడే వితౌట్ ఎనీ డిలే మనం ప్రొసీజర్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్ళాము. సో మామూలుగా ఇంత చిన్న పిల్లలకి ఎమర్జెన్సీగా అంటే ప్రీ ఆపరేటివ్గా మనము ఏ ప్రిపరేషన్ లేకుండా ఎమర్జెన్సీగా తీసుకోవడం అనేది ఛాలెంజింగ్. That ఈ మనం అనస్థీషియా ఇచ్చేదంతా శ్వాసనాళం ద్వారానే ఇస్తాం, అంటే ట్రకియా, బ్రాంకై ప్రధానమైన శ్వాసనాళాల ద్వారానే మనం అనస్థీషియా ఇస్తాం. అందులోనే ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది. అంటే ఒక 2 అవర్స్ ప్రొసీజర్ చేయాల్సి రావడం అంటప్పుడు వాళ్ళకి అనస్థీషియా ఇవ్వడం అనేది చాలా ఛాలెంజింగ్. సో కానీ మనము మన హాస్పిటల్లో మనకు ఉండేటటువంటి high class, world class equipment వల్ల anaesthesia work stations, so ventilators, other equipment, bronchoscopes ఇవన్నీ ఉండడం వల్ల సక్సెస్ఫుల్గా ఏ ప్రాబ్లము లేకుండా ఈ పాపకి ప్రధానమైన శ్వాసనాళంలో ఉండే ఆ ఫారిన్ బాడీ, అంటే ఆర్గానిక్ ఫారిన్ బాడీ అంటే foreign body which is related to food, so దాన్ని మనం సక్సెస్ఫుల్గా రిమూవ్ చేయగలిగాము.
మెడికవర్ హాస్పిటల్స్ nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.